చలసాని శ్రీనివాస్ రాష్ట్ర మేధావుల సంఘానికి అధ్యక్షుడు. మరి ఈయన ఎవడు మేధావులు చేశాడో, ఎవరు ఈయనకి మేధావి అని చెప్పి బిరుదిచ్చారో నాకు తెలియదు, కానీ మేధావుల సంఘానికి అధ్యక్షుడు అంటే పైన కింద నరిస్తే మేధావి అయిపోతాడేమో, ఏదో మొత్తం మీద ఏదో ఒకటి ఉందిలే సంథింగ్. సరే, ఇప్పుడు ఆయన చలసాని శ్రీనివాస్ గారు ఏమంటారే అంటే, మోదీ గారు నిన్న వచ్చి ఒక బిస్కెట్ చాక్లెట్ వేసి చాక్లెట్ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పాడు. అంటే సభలో మోదీ గారు పవన్ గారిని పిలిచి చాక్లెట్ ఇవ్వటం ఒకటి, తర్వాత చంద్రబాబు నాయుడు గారు బిస్కెట్ అంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని IT అంటే హైదరాబాద్లోనే మొదట ఐటీని క్యాప్చర్ చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఆయన్ని నమూనా మోడల్ని మేము కాపీ చేసి గుజరాత్లో డెవలప్మెంట్ చేసాం అని చెప్పి చంద్రబాబు నాయుడిని పొగిడేసరికి, చంద్రబాబు నాయుడికి బిస్కెట్ వేసేసరికి చంద్రబాబు నాయుడు పొంగిపోయి ఇక రాష్ట్ర అభివృద్ధి గురించి లేకపోతే రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మోదీ గారిని అడగకపోగా మోదీ ప్రసంగానికి చప్పట్లు కొట్టేసి జేజేలు కొట్టి పంపించేశారు అని చెప్పేసి మన చలసాని శ్రీనివాస్ గారు మాట్లాడారు. చలసాని శ్రీనివాస్ గారు 2019 నుంచి 2024 వరకు నిద్రపోయారు. ఎంత నిద్రపోయారంటే తన పక్కన పెద్ద పెద్ద శబ్దాలతోటి బిల్డింగ్లు కూలిపోతున్నా కూడా అసలు ఏం సంబంధం లేనట్లు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు 2024 రిజల్ట్స్ తోటి ఆయన మేల్కొన్నారు. ఇప్పుడు ఆయన పంచెలెగ్గట్టి చంద్రబాబు నాయుడు మీద యుద్ధం చేయడానికి వచ్చాడు. 2019 నుంచి 2024 వరకు అసలు రాష్ట్రానికి రాజధాని లేనటువంటి రాష్ట్రాన్ని తయారు చేశాడు. 3 రాజధానులు అన్నాడు, అభివృద్ధి వికేంద్రీకరణ అన్నాడు. మరి ఆ రోజు నిజంగానే రాష్ట్రాన్ని పరిస్థితి ఏంటి, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి 3 రాజధానులు ఎట్లా పాసిబుల్ అవుతుంది అని చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అమరావతి తప్పో ఒప్పో దాన్ని కొనసాగించడమా, లేకపోతే ఇంకా ఏదైనా కన్స్ట్రక్షన్ చేయలేకపోతే అక్కడే ఉండి కొన్ని మౌలిక వసతులు కల్పించి అదే రాజధానిగా వర్కౌట్ చేయటమా చేయాలి అని చెప్పి ప్రశ్నించాలి. ఎందుకంటే మేధావి కదా. ఇప్పుడు విశాఖపట్నంలో బెడ్రూమ్ కిచెన్ కట్టుకొని, కోస్తాలో బెడ్రూమ్ పెట్టుకొని, అట్లాగే అంటే రాయలసీమలో బాత్రూమ్ పెట్టుకుంటే రోజు జగన్మోహన్ రెడ్డి తిరగలేడు అటు ఇటు, సో కంఫర్ట్గా ఉండదు కదా. ఆ మాత్రం సామాన్య ప్రజలు చేసినప్పుడు మేధావులు ఇంకా హై థింక్ చేస్తారు కదా. మరి ఎందుకని మూసుకొని ఉన్నాడు? ఎవరి కోసం మూసుకొని ఉన్నాడు? ఏం మాట్లాడు, ఏం పీకలేడు. ఏమన్నా అంటే వివేకానంద రెడ్డి లాంటి వ్యక్తినే గొడ్డలతోటి బాత్రూంలో వేసేసారు. ఆఫ్టర్ ఆల్ నన్నెంత, ఏదో వాళ్ళు ప్యాకేజ్ ఇచ్చారు, మురుగుదాం, మాట్లాడదాం, మాట్లాడాం, మురిగాం, ప్యాకేజ్ తీసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి సంగనాగుతూ కూర్చున్నాడు గత 5 ఏళ్ళు. ఇప్పుడు నిద్ర లేచాడు. ఇప్పుడు నిద్ర లేచి చంద్రబాబు నాయుడు మీద యుద్ధం చేయడానికి పంచలు ఎగ్గట్టుకొని మీడియా ముందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఉచ్చ కూడా ఆగట్లే మనోడికి.
అంటే నేను అనేది ఏంటంటే గత 5 ఏళ్ళు ముండా మూసుకొని కూర్చొని రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోయినా అలాగని చేతగాని దద్దమ్మల్ని వాజమ్మలు ఇక్కడ ఉంటే కనీసం ప్రశ్నించలేని చేతగాని వాడు రాష్ట్రం వినాశనం వైపు అడుగులు వేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు, ఆంధ్రప్రదేశ్లో నేర యాక్టివిటీస్ పెరిగిపోతున్నాయి, దాన్ని కంట్రోల్ చేసినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని ప్రశ్నించాల్సినటువంటి నువ్వు నోరు మూసుకొని కూర్చొని విశాఖ ఉక్కు కోసం ఉద్యమం చేస్తుంటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని కోసం రైతులు ఉద్యమం చేస్తుంటే మాట్లాడే నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అనేసరికి మీడియా మీదకి వచ్చి మాట్లాడుతున్నావు. చంద్రబాబు నాయుడు గారు మొన్న అమరావతికి 15,000 కోట్ల రూపాయల రుణాలను ఇప్పించుకున్నాడు. అట్లాగే ఏదైతే రాష్ట్రంలోనే దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా దక్షిణాది రాష్ట్రం అదే ఆంధ్రప్రదేశ్కి 9,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి రైల్వే కాంట్రాక్ట్ వర్క్ని పనులను పూర్తి చేయమని చెప్పి బడ్జెట్లో ప్రతిపాదించుకున్నాడు. అట్లాగే అమరావతికి రోడ్ కమ్ రైల్ కనెక్టివిటీస్ కోసం ఏర్పాటు చేశారు. అలాగే ఏదైతే పెద్ద బ్రిడ్జెస్ ఉన్నాయో ఆ బ్రిడ్జ్ నిర్మాణానికి కావాల్సినటువంటి అన్ని రకాలుగా మౌలిక వసతుల పరంగా కేంద్ర ప్రభుత్వం 2014 నుంచి 19తో పోల్చుకుంటే ఈరోజు చాలా పెద్ద ఎత్తున సహకరిస్తుందనే చెప్పాలి. అలాగే ఏపీకి ప్రత్యేకమైనటువంటి కొన్ని గ్రాంట్స్ కూడా రిలీజ్ చేశారు. అంటే గత 9 ఏళ్ళు నిర్లక్ష్యానికి గురైందని అంటే గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేతగానితనం అయితే అంతకుముందు 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి 8 మంది ఎంపీలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసినటువంటి తప్పు ఆ రెండింటినీ కరెక్ట్ చేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కేవలం 4 ఎంపీలు ఇచ్చి కేంద్రంలో తెలుగుదేశం పార్టీకి కీలక స్థానాలు, ఎంపీ స్థానాలు ఉండటం అనేది కింగ్ మేకర్గా తయారు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు పక్షం నిలబడ్డారు. కాబట్టి ఈరోజు చాలా వరకు పనులు జరుగుతున్నాయి. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ అడ్డుకోగలిగారు. ఇంకా దానికి ఏదన్నా ఉక్కుని ఉద్ధరించడం కోసం ఎంతో కొంత ప్యాకేజీని ఇవ్వటం జరిగింది. ఇంకా కార్యకలాపాలని, భవిష్యత్ యాక్టివిటీస్ని పెంచుకోవటం కోసం కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సంసిద్ధమై ఉంది. అయితే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే 9 ఏళ్లలో ఆగిపోయినటువంటి అన్నిటిని కూడా చంద్రబాబు నాయుడు గారు మోడీ మీద ఫైట్ చేసి తీసుకురావాలి. ఈ 9 ఏళ్ళు లేదా గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి నిద్రపోయాడు, కేంద్రాన్ని ప్రశ్నించడం మర్చిపోయాడు, కేంద్రం దగ్గర సాకెళ్ళ పట్టడం నేర్చుకున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలంటే jagan ప్రభుత్వంలో కోల్పోయినటువంటి సంపదని, చాతగా కడగని సంపదను కూడా చంద్రబాబు నాయుడు తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు రాజధాని కట్టాలి, చంద్రబాబు నాయుడు పోలవరం కట్టాలి, చంద్రబాబు నాయుడు గారే మిగతా అన్ని డెవలప్మెంట్ రోడ్స్ వేయాలి, అన్నీ చేయాలి. ఏం చేస్తారు తర్వాత వచ్చిన వాళ్ళు అంటే చంద్రబాబు కట్టినటువంటి వాటికి రంగులు వేసుకొని కొత్త శిలాఫలకాలు వేసుకొని ఫోటోల ముందు ఫోజులు తిరుగుతారు. ఇది ప్రస్తుతం జరుగుతున్నది. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన గుండా రాష్ట్రం అనేక రకాలుగా ఇబ్బంది పడిపోయింది. కేంద్రం దగ్గరికి వెళ్ళి మోడీ కాళ్ళ నొక్కుతూ మోడీ గారికి కాళ్ళ దగ్గర ఆశీర్వచనాలు తీసుకుంటూ నా కేసుల జోలికి, అలాగే నా పార్టీలో ఉన్నటువంటి లింకులు బొంకుల జోలికి రావద్దు, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ బేషరతుగా మద్దతు ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గత 5 ఏళ్ళు ప్రశ్నించిన చేతగాని ఈ మేధావి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటానికి వచ్చాడు. గత 5 ఏళ్లలో రాష్ట్రానికి రావాల్సినటువంటి జిఎస్టీలో కూడా కోత వేశారు. ఇంకా దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పంచాయతీరాజ్ నిధులు వాడుకుంటున్నాడని చెప్పి కొన్ని పంచాయతీ రాజ్ ఒక సంవత్సరాలకు సంబంధించిన కొన్ని నిధులకు కూడా కేంద్రానికి నుంచి రాష్ట్రానికి రాకపోతే జగన్మోహన్ రెడ్డి అడగడం చేతకాల, నీలాంటి మేధావులు ప్రశ్నించడం చేతకాల, అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా మాట్లాడటం చేతకాల. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చాడు. చంద్రబాబు నాయుడు మొత్తం తీసుకురావాలి. చంద్రబాబు నాయుడు గారు మోడీ మీద ఫైట్ చేయాలి. మిత్ర ఆ ఎన్డీఏ కూటమి విచ్ఛిన్నం అవ్వాలి. రాష్ట్రంలో మళ్ళీ విధ్వంసం సృష్టించాలి. జగన్కి లైఫ్ రావాలి. లేదంటే చంద్రబాబు నాయుడు వైఫల్యం చెందాడు. చంద్రబాబు నాయుడు దృష్టి పెట్టలేదు. మరి గత 5 ఏళ్ళు ఏం చేశాడు? నా పనికి మాలిన మాటలు మాట్లాడుతున్న మీడియా ముందుకు వచ్చి ఇప్పుడు చాక్లెట్టో బిస్కెట్టో ఇచ్చాడు. మరి గత 5 ఏళ్ళు ఏంటి? ఇక్కడి నుంచి సంపదను తీసుకుపోయి కేంద్రానికి తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎలక్షన్స్ వచ్చిన ప్రతిసారి ఆంధ్రప్రదేశ్లో అక్రమంగా సంపాదించిన డబ్బులన్నీ కూడా ఆ రాష్ట్రాల్లో బీజేపీ పోటీ చేస్తున్న రాష్ట్రాల్లో ఖర్చు పెట్టాడు. ఎందుకంటే ఎలక్షన్ టైం నాటికి వివేకానంద హత్య కేసు లేకపోతే జగన్మోహన్ రెడ్డి కేసులో వేగవంతం చేస్తారు విచారణ. దెబ్బకే స్పెషల్ ఫ్లైట్ వేసుకొని మోడీ దగ్గరికి వెళ్ళి తలుపులు వేసుకొని 45 నిమిషాలు రహస్యాలు మాట్లాడి ఏదైతే ఆ రాష్ట్రాలకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయ సహకారాలని మన రాష్ట్రం నుంచి వెళ్ళింది. గత 5 ఏళ్లలో ఒక్క రూపాయి కేంద్రం మనకి ఎక్స్ట్రా ఇచ్చిందా? ఎక్సెస్ గ్రాంట్ చేశారా? పోలవరం ప్రాజెక్టు డబ్బులు గ్రాంట్ చేశారా? మరి ఏం చేశాడు గత 5 ఏళ్లలో? ప్రత్యేకంగా వెనుకబడినటువంటి జిల్లాలకు చెందిన డబ్బుల్లో కూడా తీసేస్తే ఆ రోజు మాట్లాడలేదు, ప్రశ్నించలేదు చేతగాని ఈ ముండా ఈరోజు మాత్రం చంద్రబాబు నాయుడు మీద పోరాటానికి వచ్చాడు. ఇలాంటి సన్నాసులు బతికున్నంత కాలం ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదు. మీరంతా కూడా ఎవరు డబ్బులు ఇస్తే వాడు సంకనాగటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రం ఈ దరిద్రానికి పరిస్థితికి వచ్చింది. నీకు బుద్ధి జ్ఞానం ఉంటే, నిజంగా నీలో ఆలోచన ఉంటే, నీలో పరివర్తన చెందితే ఈ గత 5 ఏళ్లుగా కేంద్రం నుంచి మన రాష్ట్రానికి ఎటువంటి సహాయ సహకారాలు అందాయి? ఈరోజు ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు కేంద్రం నుంచి ఎంతవరకు నిధులు రాబట్టుకున్నాడో బహిరంగ చర్చ జరుపుకుంటే దాని తర్వాత వచ్చే సమాధానాన్ని ప్రజలకు వివరిస్తే బాగుంటుంది. అంతేగాని గత 5 ఏళ్ళు మొద్దు నిద్రపోయి ఇవాళ చంద్రబాబు నాయుడు మీద ఫైట్ చేయడానికి వచ్చి ఏదో తప్పుడు కోతలు కూస్తే మాత్రం రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఖచ్చితంగా నీకు నువ్వే పెట్టుకున్నటువంటి మేధావి, నీవు స్వయం ప్రకటిత మేధావి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ గత 5 ఏళ్ళు మూసుకొని కూర్చున్నావు, ప్రజల కోసం పోరాడలేకపోయావు. ఈ 5 ఏళ్ళు కూడా మూసుకొని కూర్చుంటే ప్రజల అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు పాటుపడతాడని చెప్పి నువ్వు ఆ వైసీపీ పేటీఎం కుక్క ఛానల్స్లో మాట్లాడటం మానేసి, ఆ కుక్క బిస్కెట్లు తినటం మానేసి, కనీసం రాష్ట్ర ప్రజల కోసం ఈ చివరి దశలోనైనా ప్రజల కోసం పోరాడమని చెప్పి నేను నిన్ను గౌరవంగా, అంటే వైసీపీ భాషలో నేను మాట్లాడట్లా, ఆ నుజ్జత్వాన్ని పక్కన పెట్టమని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను.